TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుందాం. వాస్తవానికి ఏంటంటే ఒక మూడు నిన్నటి నుంచి ఒకటే చర్చ జరుగుతూ ఉన్నది. ఈ కులగణన చేసినాము, కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్ని ఈరోజు శాసనసభ సమావేశం ఏర్పాటు చేస్తాను, దానికి సంబంధించిన రిపోర్ట్ను అందిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు ఇది తప్పుల తడక, ఇది కరెక్ట్ లేదు, ఇది అందరికి ఆమోదయోగ్యంగా లేదు, ఇది తప్పు చేసిరని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే ఈ కులగణన ఎందుకోసం చేస్తారంటే ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల పైన ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి రాజ్యాంగ ఫలాలు అందాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదీ ప్రతి ఒక్క తలకాయకు చెందాలి, ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ వాళ్ళకు అందించాలి, ఆ జనాభా ప్రాతిపాదికంగా వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి ఒకటి చేసిండ్రు. దానికి సంబంధించినటువంటి దాంట్లో కులగణన సర్వే అనేది చేస్తే అందులో మొత్తం తప్పుల తడకే కనబడతాయి. వాస్తవానికి ఏంటంటే కొద్దిమంది పార్టీలు లేవనెత్తినటువంటి విషయాలు ఏంటంటే ఒక బీసీల జనాభాను 20 లక్షల మందికి తగ్గించిండ్రు, ఎస్సీల జనాభాను 10 లక్షల మందికి తగ్గించిండ్రు, ఎస్టీలకు సంబంధించి 5 లక్షల మందిని తగ్గించిండ్రు. అంటే దగ్గర దగ్గర 35 లక్షల మంది ఈ వీళ్ళ శాతాన్ని తగ్గించి ఓసీ జనాభా యొక్క శాతాన్ని పెంచుకున్నారు అని చెప్పేసి అంటారు. ఇది నిజంగా కూడా అదే విధంగా కనపడతా ఉంది. వాస్తవానికి ఏంటంటే ఈ ఇంతకుముందు చేసిన గణాంకాలలో వాస్తవానికి ఈ ఓసీ జనాభా అనేది 7 నుంచి 8% ఉంటుంది. మిగతా ఎస్సీ ఎస్టీ బీసీల జనాభా అనేది 93% ఉన్నది. అది సత్యం, అందరికీ తెలిసినటువంటి వ్యవస్థ. కానీ ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఈ లెక్కలు దొంగ లెక్కలే చూపెట్టింది. వాస్తవానికి ఈ 7% జనాభాలో కూడా ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు, వీళ్ళు ఇతర దేశాలలో ఉంటా ఉన్నారు. కొద్ది మంది ఉండి ఒక 7%, ఒక 5-6% ఇక్కడే ఉండి వాళ్ళ వ్యాపారాలు రాజకీయాలు చేస్తున్నారు. అంటే 93% రావాల్సినటువంటి హక్కులకు భంగం కలిగించి వాళ్ళ జనాభాను తగ్గించి వాళ్ళకు రావాల్సిన హక్కులను తీసేయాలని ఒక ఆలోచనలో ప్రభుత్వం చూస్తుంది అని చెప్పేసి వివిధ పార్టీలన్నీ లేవనెత్తుతాయి. ఒకసారి లెక్కల ప్రకారంగా చూసుకుంటే ఎప్పుడైనా కూడా ఇదొక వార్త చూసుకుందాం. నమస్తే తెలంగాణ. జనాలు అందరూ అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, దీనిపైన దృష్టి పెట్టాలి. వాస్తవానికి ఎప్పుడైనా కూడా జనాభా శాతం పెరగాలి. ఒక మంచిగా ఒకటి ఇచ్చిండ్రు. 2011 జనాభా లెక్కల ప్రకారం 83,03,612 కుటుంబాలు ఉన్నాయి. అందులో 1,76,11,633 మంది పురుషులుంటే స్త్రీలు వచ్చేసి 1,73,92,041 మంది ఉన్నారు. అంటే దగ్గర దగ్గర 3,50,00,000 చిల్లర ఆ రోజు ఉన్నారు. 2014లో దానికి సంబంధించిన ఇళ్ల లెక్క తీసుకుంటే 1,395,623 ఉంటే అందులో పురుష జనాభా 1,84,00,000 చిల్లర వాళ్ళు ఉన్నారు. 1,84,00,000 చిల్లర లేడీ స్త్రీలు ఉన్నారు. దానికి సంబంధించి 3,68,766 మంది ఉన్నారు. ఇంటింటి సర్వే మొన్న చేసిండ్రు. మొన్న ఇండ్లు 2024 ఇంటింటి సర్వే చేస్తే 1,55,79,557 ఇండ్లు ఇక్కడ కనపడ్డాయి. దానికి మొత్తానికి జనాభా చూసుకుంటే 3,70,754 ఇంత మొత్తం జరిగింది. ఆ జరిగిన దాంట్లో వాస్తవానికి ఏంటంటే బీసీ జనాభా కానీ వాళ్ళు కానీ పెరుగుతూ ఉంటారు. కానీ ఒక ఓసీల జనాభానే చూపించారు. అంటే మిగతా కులాలను తగ్గించి ఆ వీళ్ళను వీళ్ళ యొక్క రిజర్వేషన్లు పెంచుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే ఈ రిజర్వేషన్ రేపు పొద్దుగల వాళ్ళని అంటారు, ఏంటంటే మీ జనాభా తక్కువ ఉన్నది, మీ జనాభా ప్రాతిపదికగా సీట్లు ఇవన్నీ కల్పించాలి, వాళ్ళకు అధికారాలన్నీ వాళ్ళకి ఇవ్వాలనే ఒక డిమాండ్ ఏర్పడుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళ యొక్క రిజర్వేషన్ పెంచుకోవడానికి చూసుకున్నారు. ఈ 10 ఏళ్లలో పెరిగిన తెలంగాణ జనాభా 2 లక్షలు చూపెట్టారు. వాళ్ళు చూపెట్టిన దాంట్లో ఈ 10 ఏళ్ళు 2014 నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు 2 లక్షలే పెరిగిండ్లు. అందులో పెరిగిన బీసీలు 11 లక్ష, 10 ఏళ్ళలో పెరిగిన జనాభా 2 లక్షలేనట. పెరిగిన జనాభా 11.4 లక్షలేనట. ఎస్సీలు తగ్గిపోయారట. లెక్క తప్పిన సర్కార్ నివ్వరబోతున్న కులగణన. వాస్తవానికి అన్ని కులాలు తగ్గించి ఒక ఓసీలకు సంబంధించిన జనాభా పెరుగుతుందా? జనాలు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. మరి ఇది ఎందుకోసం చేస్తారనే దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకుముందు కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి, సారీ ఎస్సీలకు సంబంధించి ABCD 3 వర్గీకరణ ఉండే. కానీ ఇప్పుడు వచ్చేసి ఎస్సీలలో ABC అనే 3 వర్గాలనే చేస్తామని చెప్పేసి అంటారు. మరి ఇది ఎందుకు చేస్తారో కూడా ఆలోచించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇంకోటి 2014 సర్వేలో 3.68 కోట్లుగా రాష్ట్ర జనాభా. కాంగ్రెస్ సర్కార్ తాజా సర్వేలో గుర్తించిన 3.7 కోట్లే. వార్షిక వృద్ధి రేటుతో పోల్చితే ఉండవలసింది 4 కోట్ల 4.18 కోట్లు. అందుకు పూర్తి భిన్నంగా ఇంటింటి సర్వే గణాంకాలు. దశాబ్ద కాలంలో పెరిగిన బీసీ జనాభా 11.44 లక్షలే. సామాజికవేత్తల విస్మయం, బీసీ సంఘాల ఆగ్రహం. ఎస్సీ జనాభా 2.6 లక్షలు తగ్గించడంపైన విమర్శలు, కులగణ నివేదికపై వెల్లువెత్తుతున్న అభ్యంతరాలు. చూడాలి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఆలోచన చేయాలి. ఓసీ జనాభా ఎందుకు పెరిగింది, బీసీ జనాభా ఎందుకు తగ్గింది, ఎస్సీ జనాభా ఎందుకు తగ్గింది, ఎందుకు వీళ్ళను తక్కువ చేసి చూపెడతారని ఆలోచన చేయాలి. ఇదైతే దొంగ లెక్క లాగానే అనిపిస్తా ఉన్నది, దీనికి ఆలోచించ. ఇంకోటి కూడా వీళ్ళు ఒకటి మంచిగా వివరణ ఇచ్చింది ఈ పేపర్లో.
2011 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా 3.55 కోట్లు, 2014లో 3.68 కోట్లు. తాజా కులగణన ప్రకారం చెబుతున్న జనాభా లెక్క 3.70 కోట్లు. అంటే 10 ఏళ్లలో పెరిగిన జనాభా కేవలం 2 లక్షలే అని చెప్పి చూపెట్టిండ్రు. ఇంతమైన దుర్మార్గం ఉంటుందా? ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము కులగణన చేస్తాను, కులగణన చేస్తాను, మీకు అన్ని పెంచుతాను అని చెప్పేసి అంటారు. ఇది వాళ్ళ యొక్క విషయాలను తగ్గించడానికి ఆస్కారం ఉన్నది తప్ప వాళ్ళకు ఎక్కడ న్యాయం చేసినట్టు మాత్రం ఎట్టి పరిస్థితులు అనిపిస్తలేదు. ఎందుకంటే జనాభా ప్రతి సంవత్సరం పెరగాలి. 20% ఉండవలసిన, 21% ఉండవలసినటువంటి ఎస్సీ జనాభాను వాళ్ళు వచ్చి 17%గానే చూపించడానికి చూపెట్టిండ్రు. ఇంచు 60%, 56, 60% ఉన్నటువంటి బీసీ జనాభాను 46%గానే చూపిస్తున్నారు. ఎస్సీ జనాభా 10%, ఎస్టీ జనాభా 10% చూపించి వీళ్ళు మాత్రం 15%గా పెంచుకునే ఆస్కారాన్ని చూపెడుతుంది. దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించాలి. ఇలాంటి వేషాలను బంద్ చేసి నిజ నిర్ధారణ చేయాలి. ఈ రోజు కమిటీ అసెంబ్లీలో చర్చ పెడతామంటారు, దీనిపైన ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంటుంది. దీనిపైన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఈనాడు పేపర్, కుంభమేళకు పోటెత్తిన భక్తులు, అమృత స్నానాలు ఆచరించిన 10 లక్షల మంది సాధువులు, ప్రశాంతంగా సాగిన వసంత పంచమి పర్వదినం. వాస్తవానికి కుంభమేళ వచ్చిన తర్వాత దీన్ని మంచి పెద్ద ఎత్తున చూపెడతారు. అదే హిందూ ధర్మశాస్త్రం ఉన్నాం కాబట్టి సమాజానికి తెలవాల్సిన విషయం కుంభమేళ బాగా జరుగుతూ ఉన్నది. ఫిబ్రవరిలో వరకు కూడా ఉంటుందని చెప్పేసి ఉన్నది. ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చే ఆస్కారం ఉన్నది. ఇది ఒక వార్త ఇచ్చింది. 4 కేటగిరీలు ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక. 2 దఫాలుగా అధ్యయనం చేసిన ఉపసంఘం అనంతరం సీఎంతో భేటీ, నేడు మంత్రిమండలికి ముందుకు, ఆ వెంటనే శాసనసభలో చర్చ. వాస్తవానికి దీనికి సంబంధించినటువంటి ఒక వార్తకి ఇచ్చిండ్రు, ఇది చూడాలి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ ఎస్సీ ఉపకులాలకు 4 కేటగిరీలలో విభజించాలని సిఫారసు చేసినట్టు తెలిసింది. సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ తదితర రంగాల్లో వెనుకబాటు ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ మేరకు నివేదిక అందించినట్టు సమాచారం. తొలి కేటగిరీ దీనికి సంబంధించినటువంటి ఒక కమిటీ సిఫారసు నాలుగు భాగాలుగా వర్గీకరణ చేయాలని చెప్పేసి అన్నది. కానీ ఆ మంత్రిమండలి మాత్రం మూడు కేటగిరీలు వర్గీకరణ చేయాలని చెప్పేసి అంటాను. దీనిపైన ఈ రోజు శాసనసభలో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక వార్తకి ఇచ్చిండ్రు. ఈ రోజైనా చూడాలి, ఇప్పటికైనా కూడా దీన్ని పెంచుతారా తగ్గిస్తారా, నిజంగా ఇది అమలు చేసే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్నదా చూడాలి. ఎందుకంటే ఈ జనాలను ఏదో చేసి ఆర్భాటం చేసి ఏదో భూతత్వాలను చూపెట్టి అన్ని చేస్తామనే ఆతృత లేదు. వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన కాంచి ఏదో ఒక కార్యక్రమాన్ని ఏదో ఒకటి తెచ్చేసి ముందు ముందు పెట్టేసి మీరు చేయాల్సినటువంటి పనులను అన్నింటినీ వెలికేస్తారు. 4 రోజులేమో కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏర్పాటు చేసి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, ఈ రోజు దానిపైన చేస్తాను, వాళ్ళని జైలు పంపిస్తామని చెప్పేసి అది కొద్ది రోజులు నడిపారు. అది కొద్ది రోజులు నడిపి అది మూలకు పడేసిండ్రు. మొన్నటి దాకానేమో కేటీఆర్ ఈ కార్ రేజ్ చేసిర్రు, అది చేసిర్రు అని అరెస్ట్ చేస్తామని చెప్పేసి అది చేసిర్రు, అది కూడా చేయలేకపోయారు. ప్రతి ఒక్కరేదో లేవనెత్తి ప్రజలను పక్క పెడతారు కాబట్టి పూర్తి స్థాయిలో దానికి అమలు చేసినట్టు మీ దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కనపడతలేదు. ఈ జనం గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కానీ దీన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో వెనకబడతాను కాబట్టి ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలు ముందు తెచ్చేసి ఆ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తారు. ఖచ్చితంగా మీరు అమలు చేసే ఉద్దేశం ఉంటే అటు నిజంగా ఆ జనాభా ప్రాతిపదికంగా అమలు చేయండి. అరే ఎక్కడైనా ఉంటుంది పోయి, ఎక్కడన్నా సమాజంలో ఉన్నదా 21% చూపెట్టాల్సిన ఎస్సీలను వచ్చేసి 17% చూపెడతారా? 56% 60% చూపెట్టాల్సినటువంటి బీసీ జనాభాను 46% ఉన్నదని చెప్పేసి ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఎస్సీ ఎస్టీలు ఎక్కడ ఓసీలకు సంబంధించి 17% జనాభా ఉన్నదని చెప్పేసి ఎక్కడైనా చూస్తారా? ఊళ్ళలో పోయి లెక్క పెడతారా? ఏ కొద్ది మంది దగ్గరకు పోయి 100 మంది ఉంటే 100 మంది దగ్గర సర్వే చేసిన తర్వాతనే చేయాలి. ఇవి 100 మంది దగ్గర మీరు పోయిరా, 100 మంది సర్వేని మీరు చూస్తున్నారా? ఏదో మీకు వచ్చినట్టుగా ఏదో మొన్న జరిగినటువంటి సర్వేని పట్టుకుని ఏదో చేస్తా ఉన్నారు. నిజంగా మీరు సర్వే చేసినట్టుంటే ఈ ఫలితాలు ఈ విధంగా ఉండయని చెప్పేసి ఆడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు, ఆ బీసీ సంఘాలు అవన్నీ చేస్తా ఉన్నారు. ఇంకోటి కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎస్టీ ఎస్సీలు అంతా కూడా ఆలోచన చేయాలి. అసలు ఏంది మన జనాభాను తగ్గించాలనే ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నారు ఏందని చెప్పేసి మీరు తిరగబడాల్సిన అవసరం ఎంతైనా మీ పైన ఉన్నది. ఎందుకంటే ఒక ఈ రోజు మన జనాభా తగ్గడం వల్ల, ఎస్సీ ఎస్టీ బీసీ జనాభా తగ్గడం వల్ల వాళ్ళకు రావాల్సిన ఫలాలను అందేయకుండా పక్కకు తప్పించేటువంటి ఉద్దేశంలోనే భాగంగా ఇది జరుగుతూ ఉన్నది. ఇవాళ అగ్రవర్ణాలు ఇదంతా పెద్ద కుట్ర చేస్తున్నారు అనేది భావించాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం. ఈ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కానీ అసెంబ్లీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన నాయకులంతా కూడా దానిపైన లేవనెత్తాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఈ రోజు మీరు చట్టసభలో ఉన్నారంటే మా కులాలకు సంబంధించి మా జనాభాకు సంబంధించిన విషయాలు మాట్లాడుతున్న ఉద్దేశంగానే మిమ్మల్ని చట్టసభలోకి జనాలు పంపిండ్రు. కానీ మీరు ఆ పార్టీలకు కొమ్ము కాసే విధంగా ఉండకండి, నిజమైన జనాలు తెలిసే విధంగా ఉండండి. నిజంగా ఎంత జనాభా ఉన్నది, ఎంత వ్యవస్థ ఉన్నది దాని పైన దృష్టి పెట్టాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. అది ఇంకో వార్త కూడా ఇచ్చిండ్రు. మందకృష్ణ మాదిగా ఈ లక్ష డప్పులు 1000 గొంతుల ప్రోగ్రామ్ సంథింగ్ ఏదో ప్రోగ్రామ్ ఉన్నది, దానికి సంబంధించిన దానికి మీరు పర్మిషన్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఎందుకు నిరాకరిస్తా ఉన్నారు? వాళ్ళు ఈ 30 ఏళ్ల జీవితంలో జనాలన్నీ చూస్తున్నారు. ఈ 30 ఏళ్ల పోరాటంలో మందకృష్ణ మాదిగ తలపెట్టినట్టు ఈ 30 ఏళ్ల పోరాటంలో ఏ రోజన్నా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయా? ఎక్కడైనా కూడా గొడవలు జరిగినాయా? ప్రశాంతమైన వాతావరణంలో మాకు కావాల్సిన హక్కులను మేము సాధించుకోవడానికి మాకు అవకాశం కల్పించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు మీకు మేము ఏబీసీ వర్గీకరణ చేయాలి, ఆ చేయకపోవడం వల్ల మేము ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పేసి వేల మందితోటి ఆడ కార్యక్రమం చేసుకుంటాం, మా బాధలు మేము విన్నపించుకుంటాం అని చెప్పేసి చేస్తా ఉన్నారు. గతంలో మీటింగ్లు పెట్టిండ్రు వేరే వాళ్ళు, వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి. కానీ మందకృష్ణ మాదిగకు మాత్రం పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన చర్యగా భావిస్తారు. దీన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది, దీనిపై ఆలోచన చేయాలి. ఇంకోటి, 19 సంస్థాగత జిల్లాలకు బీజేపీ అధ్యక్షుల ఎంపిక. ఆ బీజేపీ పార్టీ మొన్నటి ఒక 10 రోజుల కానించి 15 రోజుల కానించి బీజేపీ పార్టీ అధ్యక్షులు, మన జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఎన్నుకోవాలని చెప్పేసి అంటా ఉన్నారు. అందులో కొద్ది మందిని ఎన్నుకున్న వార్త ఇచ్చిండ్రు. అందులో 12 చోట్ల బీసీలకు అవకాశం కల్పించారని చెప్పేసి, 8 మంది పాతవారే ఉన్నారని చెప్పేసి వాళ్ళు అంటారు. కానీ మహిళలకు ఇంతవరకు కూడా వాళ్ళ ప్రాధాన్యత దక్కలేదని చెప్పేసి ఇంకొక వార్త కూడా ఇచ్చిండ్రు. చూడాలి, మహిళలను కూడా వాళ్ళు 33% రిజర్వేషన్ అంటారు. అది కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ జిల్లా అధ్యక్షులలో కూడా మహిళలకు వాళ్ళ హక్కు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా మేము ఈ మధ్యలో చూసినాం, మండల అధ్యక్షులను ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ కులాలకు అనుగుణంగా అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. కొన్ని మండల అధ్యక్షులు ఎస్సీలకు, కొన్ని ఎస్టీలకు కేటాయించారు. అందులో ఈ జిల్లా అధ్యక్షుల పదవులను కూడా ఎస్సీ, ఎస్టీలకు, మహిళలకు కేటాయించాలని చెప్పేసి జనాలు కోరుకుంటున్నారు. దీనిపై బీజేపీ పార్టీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకోటి, ఆంధ్రజ్యోతి, గవర్నరా రాష్ట్రపత, గవర్నరా రాష్ట్రపత, రిటైర్మెంట్ తర్వాత రాజీవ్ కుమార్కి ఏ పదవి ఇస్తారు? అందుకే బీజేపీకి సిఈసి సాగిలపడుతున్నారు. ఎన్నికల కమిషన్ అసలు లేదన్నట్లుగా పరిస్థితి ఉంది. ఎన్నికలలో బీజేపీ 10% ఓట్లు రిగ్గింగ్ చేయవచ్చు, 15% ఆధిక్యత ఇస్తేనే వాళ్ళ అక్రమాలకు అడ్డుకట్ట. ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ సంచలన ఆరోపణలు. ఢిల్లీలో ముగిసిన ఎన్నికల ప్రచారం. రేపే అక్కడ 70 సీట్లు, 70 సీట్లకు రేపు ఎలక్షన్ జరుగుతూ ఉన్నదని చెప్పేసి అంటాను. వాస్తవానికి రాష్ట్రం అక్కడ ఉన్నటువంటి బీజేపీ అక్కడ ఉన్న ఢిల్లీలో ఉన్నటువంటి దానికి నోటిఫికేషన్ జరిగింది. దానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వాలు ఎన్నికల ప్రచారంలో హోరాహోరీగా జరిగినాయి. ఇవాళ నిన్న ఇవాళ ముగుస్తా ఉన్నారు, రేపు ఎలక్షన్ పోతా ఉన్నారు. కాబట్టి దానికి లాస్ట్ ఎలక్షన్ లో మీటింగ్ అక్కడ ఎన్నికల కమిషనరు ఈ బీజేపీ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నది. అసలు ఎన్నికలు అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళు రాష్ట్రపతి పదవి ఇస్తారా లేకపోతే గవర్నర్ అక్కడ గవర్నర్ పదవి ఇస్తారా అని చెప్పేసి ఆయన విమర్శిస్తా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ మీరు చేయాల్సిన పనులు చేయకుండా బీజేపీకి వత్తాసు పలుకుతున్నారు. కాబట్టి మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది. అక్కడ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు 10% రిగ్గింగ్ చేసుకోవడానికి ఆస్కారం కల్పించే విధంగా మీరు ఉన్నారు. కాబట్టి అలాంటి చేయకుండా ఉండాలంటే అక్కడ ఉన్న ప్రజలు మాకు ఎక్కువ మొత్తంలో ఆధిక్యత ఇస్తేనే వాళ్ళ మాకు ఎక్కువ మొత్తంలోనే ఓట్లు వేస్తేనే వాళ్ళకు ఆగడాలను అరికట్టడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి కేజ్రీవాల్ పెద్ద ఎత్తున చేస్తున్నారు. వాస్తవానికి ఇది నిజం అబద్ధం అని పక్కన పెడితే ఎన్నికల కమిషన్ అనేది ఇంత బహిర్గతంగా మాట్లాడుతూ ఉంటే చూసుకో ఏం చేస్తున్నట్టు. వాస్తవానికి ఏంటంటే కమిషన్ మీరు చేయాల్సిన పనులు చేయాలి. ఎందుకంటే అన్ని పార్టీలను సమన్వయం చేసుకుంటూ పోవాల్సిన అవసరం మీ పైన ఉంది. మీ పైన నమ్మకం, ఏ చిన్న అవినీతి జరిగినా, ఏ చిన్న డబ్బులు ఖర్చు పెడుతున్నా ప్రతిదీ మీకే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏబిసి రాష్ట్రంలో ఎస్సీలు 52.50 లక్షలు, మాదిగలు 33.5 లక్షలు, మాలలు 19 లక్షలు అని చెప్పేసి ఒకటి ఇచ్చింది. చూడాలి, ఇది మాత్రం తప్పుల తడక అని చెప్పేసి మేము కూడా అంటాను, అన్ని పార్టీలు కూడా అంటానే. ఏందా ఎస్సీల జనాభా ఇంత ఉన్నది, వాళ్ళ ఏబీసీ వారికి గతంలో 3 ఉన్నాయి, మరి 3 ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక కమిషన్ వాళ్ళు వచ్చి 3 చేయండి అని చెప్పేసి అంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా ఏబీసీలు చేస్తామని చెప్పేసి 3 వర్గీకరణ చేస్తాం. దాని ప్రకారమే మాదిగ మాల సహా ఉపకులాలకు రిజర్వేషన్ల కేటాయింపు ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో జస్టిస్ కమిషన్ అఖ్తర్ కమిషన్ సూచన, ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో జస్టిస్ సమీష్ అక్బర్ కమిషన్ సూచన, దానిపై 2 సార్లు మంత్రి ఉత్తమ్ నేతృత్వంలో సబ్ కమిటీ భేటీ, సీఎం రేవంత్ను కలిసి వివరణ, నేడు కేబినెట్ కు వెనువెంటనే అసెంబ్లీకి, కులగణ నివేదికపై నేడు అసెంబ్లీలో చర్చ, ఎస్సీ ఉపకులాల వర్గీకరణ పైన అస్త్ర శాస్త్రాలతో అధికార విపక్షాలు సిద్ధం. ఈరోజు జరుగుతాయని చెప్పేసి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ నిన్న బీసీ కులగణన చేసినాం అని చెప్పేసి సంబరాలు కాదు ఇక్కడ చేయాల్సింది, నిజంగా తప్పులో ఉన్నదని చెప్పేసి అన్ని బీసీ నాయకులు అంటారు. వాస్తవానికి ఏంటంటే ఇంకోటి కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్ని రకాల బీసీ నాయకులు, సంబంధించిన నాయకులు ఓ మీటింగులు పెట్టి ప్రచారాలు చేసి ఆర్భాటాలు చేసి అన్ని చేసి లాస్ట్కి వచ్చిన తర్వాత ఏదో పార్టీకి అమ్ముడు పోతా ఉన్నారు. అలాంటి చేయడం వల్ల ఇలాంటి జరుగుతుంది. సంబరాలు చేసుకుంటారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో, మరి మిగతా పార్టీలో వాళ్ళు కూడా సంబరాలు చేసుకుంటలేరు. మరి అందరు సంబరాలు చేసుకోవాలి, మరి సంబరాలు చేసుకుంటలేరు. మరి దీనిపైన చూడాలి, ఏదో మేము చేసినామని కాదు, ఎందుకంటే జనాభాకు అనుగుణంగా లేదు ఈ సంబరాలు అనేటి ఎందుకు చేసుకుంటారో ఏం కాదో అర్థం కాని సందర్భం. దేశవ్యాప్తంగా కులగణన చేయాలి. ఎన్ని నిమిషాలు?